హలో.
హలో.
హలో, నమస్కారం mahipal yadav గారా?
నమస్కారం అండి. చెప్పండి.
సార్, నేను ఇక్కడ మాది jagtial జిల్లా, jagtial.
ఆ!
ఇది అయితే చాలా నేను బాగా రోజుల నుంచి ఇది మీ యూట్యూబ్ చూస్తున్నా. మీరు మంచి అది అని మంది ఈ రకంగా brs వాళ్ళు మాట్లాడుతుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
హలో, మిమ్మల్ని ఈ రకంగా మాట్లాడుతున్నారు, మీరు చాలా ఓపికతోని చాలా సంబంధం బాగానే చూస్తున్నారు, మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఇది ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే ఈ అపోజిషన్ ఈ పార్టీ వాళ్ళు, అదే నాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. చాలా
అయితే ఇక వాళ్ళు మాట్లాడడానికి కూడా కారణం ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కదా! ఇప్పుడు ఆ raithu bandhu,
ఉన్న అది కూడా అది కూడా ఉంది.
ఇప్పుడు ఆ raithu bandhu విషయంలో 7,000 కోట్లు ఏడబెట్టిర్రు, ఏం చేసిర్రో చెప్తే నేను కూడా సమాధానం చెప్పడానికి ఉంటది కదా!
ఎందుకంటే అది కూడా అది ఎక్కడ అనేది వీళ్ళు కూడా చెప్పాలి, క్లియర్ చేయాలి. అది ఆ అమౌంట్ మేము వేసినామని వాళ్ళు చెప్తున్నారు కదా, మరి వీళ్ళు దానికి సమాధానం ఎక్కడ పెట్టిండ్రు, ఏమైంది అనేది వీళ్ళు చెప్పాలి. దీనివల్ల మీరు చాలా నిజంగా ఎంత మాట్లాడుతున్నారు, ఓరు బాగా ఓరుగా మాట్లాడుతున్నారు మంది. అది మాట్లాడితే నాకే చాలా నేను ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు నేను యూనివర్సిటీ ఇక్కడ నేను వచ్చి కలవాలనుకుంటున్నాను. హలో,
ఆ! మీరు పని మీద వస్తే రండన్న, చేయండి నాకు అందుబాటులో.
నేను వచ్చేటప్పుడు మీ యూనివర్సిటీ లైబ్రరీ అక్కడ ఉంటారా?
నేను దగ్గరలో బయట బయట ఉంటాను.
ఓకే.
విషయం చెప్పండి అన్న, విషయం చెప్పండి.
హలో,
ఆ! విషయం చెప్పండి, ఫోన్‌లో మాట్లాడండి కదా అంటున్నా.
మాట్లాడతా అదే ఇదే విషయం. నేను అసలు ఏంటంటే నేను కూడా ఇప్పుడు కాదు 69 అప్పట్లో దాంట్లో కూడా నేను పాల్గొన్నా. దాని తర్వాత ఢిల్లీ వెళ్ళిపోయినా, అప్పుడు పోలీసులు పట్టుకపోయి కొట్టుడు చేసుడు కాబట్టి అవన్నీ ఉన్నాయి, ఫోటోలతో ఉన్నాయి. అదే మాట్లాడదామని, ఇంకేం లేదు. ఈ raithu bandhu వేయాలంటే వాళ్ళు కొత్తగా ఇప్పుడు అంతా ఇది అయిపోయింది, కొత్త కూడా లీగల్ వచ్చినట్టు అయిపోయి ఇక వాళ్ళు ఏం చేయాలో చేయాలి అసలు అయితే. కానీ ఇక అది ఏం చేస్తారు, వీళ్ళకి ఏం తువ్వలు దారులు లేకుండా చేసి మొత్తం అంతా కాల్ చేసి పోయిండ్రు. కానీ ఇక మనం ఇప్పుడు ఎవరిని ఏమన్నా అందాము, కానీ వాడు ఉన్నదంతా వాడు కాల్ చేసి తీసుకుపోయిండు. ఆ పెద్ద మనిషి ఆ మూట
మీరు కాదన్న, మూట కొండపోయిండా తర్వాత 7,700 కోట్లు ఎలక్షన్‌కి ముందు అకౌంట్‌లో ఏస్తాము, గెలవంగానే ఏస్తాము, అవి ఉన్నాయని చెప్పిర్రు కదా ఈళ్ళు.
కలిసి
ఆ డబ్బులు ఏమైందో చెప్పాలి కదా!
వీళ్ళు చెప్పిర్రు, మేము రాగానే వెంటనే వేసేస్తామని ఆ మాట చెప్పినప్పుడు అది ఏంది అనేది అర్థం అవుతలేదు. ఆ డబ్బు ఏం చేసిండ్రు, ఎటు పోయింది, అది వాస్తవం.
ఇవన్నీ అని చెప్పి ప్రింట్ తీసి చూపిస్తే నమ్ముతారు కదా!
నమ్ముతారు, అది కూడా నిజమే. ఇప్పుడు ప్రజలు ఏమంటే బాబు మీకు విపరీతమైనటువంటి అది నువ్వు ఊరూరా తిరిగినావు, కాళ్ళు మొక్కినావు, చేసినావు అంటే నిజమే. కాళ్ళు ఈ కాంగ్రెస్ అని కాదు, నువ్వు ఎవరికైనా ఈ పరిపాలన ఈ వీళ్ళు రాకూడదు, ఇది నైజాం పాలకులు కంటే ఎక్కువ మితిమీరిన వాళ్ళు ఉన్నారని నువ్వు చెప్పింది నిజమే, వాస్తవమే. అది కూడా నేను కూడా అదే నమ్ముకున్నా. ఎందుకంటే వీళ్ళు వస్తే ఇదే కాదు, నైజాం కంటే ఎక్కువ చేసేవాళ్ళు.
ఆ! చాలా దారుణం ఉండు.
ఆ అదే నైజాం ఎక్కువ చేసేవాళ్ళు. వీళ్ళ ప్లాన్లు వేరే ఉండే. మూడోసారి గెలిచినాక అదంతా చాలా ఉండే. ఒకసారి నేను వచ్చినాక మీకు అన్ని, ఎందుకంటే నేను ఇప్పుడు కాదు 1969లో నా ఇక్కడ నేను పాల్గొంటే పోలీసు వాళ్ళు పట్టుకపోయి మాకు ఇక్కడ కొడిమ్యాల అని ఉన్నది ఒకటి, అక్కడ ఉండే పోలీసులు తీసుకుపోయి కొడితే ఇక తెల్లారి ఆయనతో పోయి ఢిల్లీ వెళ్ళిపోయినా నేను.
హ్మ్.
ఇక ఢిల్లీలోనే ఉన్నా నేను చాలా కాలం.
హ్మ్.
ఈ kcr అక్కడ ఢిల్లీలో ఉన్నాడు తెలుసు. నేను 69 నుంచి నేను 95 దాకా నేను ఢిల్లీలో ఉన్నా సరే, ఢిల్లీలో ఉన్నా.
హ్మ్.
ఇక అవన్నీ ఇక సరే మీకు కలిసినప్పుడు నేను అవన్నీ క్లియర్గా చెప్తాను నేను అన్నీ. అని ఇక అసలు విషయం ఏంటంటే నేను మీకు ఫోన్ చేసేదంటే వీళ్ళందరూ ఇన్ని మాటలు అంటా ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏమో అంటుండ్రు, ఇప్పుడు ఏమో అంటారు, ఇక తాగి వాళ్ళు అంటూ అనిపిస్తున్నారు, వీళ్ళు అంటున్నారు, వీళ్ళది కూడా కొంత ఉన్నది. అది ఏదైతే ఉన్నదో అమౌంట్ మేము వెంటనే వేస్తాము అనే దానికి అది ఏం చేసారు, ఎటు ఏంటి అది కూడా వీళ్ళు ఏం చెప్తలేరు. కరెక్టే అది.
అదే వాళ్ళు చెప్తే నేను చెప్పి నేను కూడా గట్టిగా మాట్లాడడానికి ఉంటది. ఇప్పుడు వీళ్ళేం సమాధానం చెప్పనప్పుడు ఇప్పుడు మనము
ఇప్పుడు వీళ్ళకి మీరు సమాధానం ఏం చెప్పలేకపోతున్నారు. అన్నారు అన్నడా లేదా అని అంటే అన్నాడు, కానీ మరి ఏం చేద్దాం, ఈ ఏం చేసిండు ఆ అమౌంట్ అంతా వేస్తానన్న అమౌంట్ అయినా వేసేస్తే ఇదంతా ఉండదు.
ఆ! వీళ్ళే ఎన్నికల కమిషన్‌కు హైకోర్టుకెళ్ళి ఆపిర్రు. ఎన్నికల కమిషన్‌కెళ్ళి ఇగో వీళ్ళు హరీష్ రావు టింగ్ టింగ్ మని డబ్బులేస్తా అంటుండు, ఇవి ఆపండి అంటే అవును ఇది ఓటర్లను ప్రభావితం చేసినట్టు ఉంటదని చెప్పేసి వాళ్ళు ఆపిర్రు.
వాళ్ళు ఆపిండ్రు హైకోర్టు వాళ్ళు
వీళ్ళు చెప్తేనే ఆపిర్రు.
ఏ ఆపారు.
వీళ్ళు చెప్తేనే ఆపినప్పుడు మరి ఆ డబ్బులు ఏం చేసిర్రు? ఆపిన డబ్బులు ఏం చేసిర్రు? మరి రాంగానే ఓ 10 రోజులకు, నెల రోజు, 15 రోజులకు మరి ఎన్నికలు కూడా అయిపోగానే వేసేస్తే అయిపోవు కదా!
ఏస్తే అయిపోవు వీళ్ళు, ఏస్తే అయిపోవు. మరి ఆ అమౌంట్ వాళ్ళు రిటర్న్ బ్యాక్ గిట్ట ఏమన్నా చేసుకున్నారా? మరి అది కూడా ఏం చెప్తలేరు కదా.
ఏదైనా సరే అన్న, ఏది జరిగిందో క్లియర్‌గా ప్రింట్ తీసి ఇది జరిగింది, ఇట్లా ఇట్లా ఉంది, అనుకున్నాం ఇట్లా ఇట్లా అయింది అని చెప్తే అందరికి అర్థమైతది. మనం కూడా అడిగితే గట్టిగా చెప్పొచ్చు కదా!
వాళ్ళకు ఆ సమాధానం చెప్పచ్చు నిజమే. అయితే ఇది ఏదంటే అయిందంటే మీరు అన్నట్టుగా దాన్ని అకౌంట్ దాన్ని తీసి ప్రింట్అవుట్ మరి రిటర్న్ బ్యాక్ ఎట్లా వెళ్ళిపోయింది, మళ్ళీ ఎటు ట్రాన్స్ఫర్ అయింది అనేది అమౌంట్ అంతా తెలుస్తుంది. కానీ అది ఇది వెళ్ళి చెప్తలేరు, వాస్తవమే అది.
ఇప్పుడు ఆడ విజయవాడలో కార్లు కొన్నది చెప్పినావు కదా! ఇది కూడా గట్లనే చెప్తే అయిపోతది కదా!
ఇది కూడా చెప్పాలి కదా. ఇప్పుడు కార్లు కొన్నాడు, అక్కడ పక్కకు దాచి పెట్టుకున్నాడు, అది నిజమే అందరు చూపి.
విజయ
మరి ఈ అమౌంట్ ఎటు ఈ పక్కదారి ఎటు పోయింది, లేకుంటే ఉంటే ఎందుకు దేన్ని ఏం చేస్తున్నారు, దేనికోసం అనేది ఉండాలి వాస్తవమే.
హ్మ్.
వాస్తవం దానికోసమే నేను
వాళ్ళు అడిగేది కూడా కరెక్టే కదా!
వాళ్ళు అడిగేది కరెక్టే, మరి అడుగుతారు, ఎందుకంటే వాళ్ళకు అవకాశం దొరికింది కదా అడగడానికి.
హ్మ్.
మరి
ఈళ్ళేమో ఫోన్లు లేపరు ఎమ్మెల్యేలు. నాకు చేస్తుర్రు అట్లా.
అది మీకు చేస్తారు వాళ్ళు వెళ్ళేమన్నా ఎమ్మెల్యే వాళ్ళు ఎవరు ఫోన్ చేయరు, ఒకవేళ లేచినా అలా అని చెప్పి అది కట్ చేస్తారు, మళ్ళీ అలా ఫోను రాకుండానే చేసుకుంటారు. అది కరెక్టే.
మళ్ళా పీఏతోని లేపిస్తారు కదా!
పిఎల్ చెప్తా ఏదో చెప్తాడు ఇది కాదని చెప్పి ఇక వాళ్ళని పిఎను ఎక్కువ ఏం మాట్లాడరాదు కదా వాళ్ళు.
హ్మ్. ఏంది విషయం అడుగంటే raithu bandhu గురించి అన్నారనుకో, ఈళ్ళు తప్పించుకుంటారు అట్లా.
అదే గంతే గదే గదే అదే అదే అదే.
హ్మ్.
సరే నేను ఇప్పుడు ఇక్కడ ఓకే సార్, ఇంకోటి ఈ పెద్దపల్లి టు నిజామాబాద్ రైలు మార్గము ఒకటి మీకు తెలిసే ఉండవచ్చు.
ఆ! ఓకే. ఆ!
అది మా అన్న 60 ఇలా స్టార్ట్ చేసి అన్న చేసిండు. ఏది గంగారాం అని మీరు పేరు ఎక్కడన్నా విన్నారో కావచ్చు, నా దగ్గర అన్ని ఉన్నాయి. అది అది మా అన్నయ్య చేసింది.
హ్మ్. హ్మ్.
ఆ మొదటి నుంచి పివి నరసింహారావు దాకా పట్టుబట్టి శాంక్షన్ చేపించి ఇనాగ్రేషన్ చేయించాడు. ఫస్ట్ పెద్దపల్లి టు కరీంనగర్, కరీంనగర్ తర్వాత jagtial అయింది. jagtial నుండి ఇంకా అప్పుడు వీడు లాలూ ప్రసాద్ యాదవ్ వాడు రైల్వే మంత్రి అయినాక మనకు బడ్జెట్ ఇవి ఇచ్చుడు లేదు ఫండ్స్.
హ్మ్.
అప్పుడు మేము kcr దగ్గరికి మా అన్న నేను పోయినాం. ఆ ఎంపీ ఉండే ఇక్కడ కరీంనగర్ ఎంపీ, పోయితే ఏం పని అంటే ఈ రైల్వే గురించి కొంచెం పార్లమెంట్లో క్వశ్చన్ రైజ్ చేయాలి, అమౌంట్ బడ్జెట్ ఎక్కువ శాంక్షన్ చేయడానికి అది అని చెప్తే కూర్చోమని 4 గంటల సేపు కూర్చుండ పెట్టుకొని ఇప్పుడు టైం లేదట పొమ్మని అని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరు? ఈ మహానుభావుడు kcr. అటువంటి వాళ్ళకి చేసే రకమేం కాదు, మాకు బాగా తెలుసు ఆయన అంటే చెప్తున్నా అన్న.
హ్మ్.
మళ్ళా ఇదే మధు యాష్కి గౌడ్ దగ్గరికి పోతే గంగారాం నేను దాని గురించి నేను మాట్లాడతా పార్లమెంట్లో అని తీసుకొని ఆయన మాట్లాడిండు. విన్నారా? అంటే అట్లా ఉండే సార్ అది. అటువంటి ఒకరికి చేసే రకమేం కాదు. సరే ఏదో అయిండు, వాడు మంచి చేస్తున్నాడు, ఏమేమో మొత్తం అంతా చేస్తా అని చూసిండు. కానీ ఇక ఏదో రేవంత్ రెడ్డి ఇలా వచ్చి కొంచెం కాంగ్రెస్ ను మళ్ళా లావట్టిండు, కూలిపోయిందని. కానీ ఇక అది సరే ఇప్పుడు కొద్దిగా మిమ్మల్ని అంటుంటే నాకు కూడా కొంచెం అరే గిన్ని పాపం తను ఏదో చేసి ఏదో తిన్నట్టుగా ఒకటేమో మీరు 5 కోట్లు తిన్నాడని ఒకటి ఇదని, అరే ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు, వాడు ఏదో 10,000 20,000 తీసుకొని ఇంత తాగి మాట్లాడమంటే మాట్లాడుతున్నారు ఎవడైనా.
<chuckles> సరే.
విన్నారా? నాకు అన్ని తెలుసు.
ఆ!
వాళ్ళు ఎవడైతే ఉన్నారో ఈ తాగుబోతులకు ఇంత తాగిచ్చి ఓ 10,000 జేబులో పెట్టారే, నువ్వు ఉండి మాట్లాడిస్తున్నారు పక్కన.
ఆ!
విన్నారా?
ఆ!
అది సంగతి సార్.
ఆ! ఓకే అన్న.
ఒకసారి ఇది పెట్టుకోండి సార్, మళ్ళీ కలుద్దాం సార్.
మళ్ళా కలుద్దాంలే, మళ్ళీ చెప్తా. మీ పేరేం పేరన్నారు?
నా పేరు గంగాశంకర్.
ఓకే అన్న. రైట్.
గంగాశంకర్, మల్యాల ఎక్స్ రోడ్, కొండగట్టు దగ్గర.
హ్మ్.
అది నేను ఢిల్లీలో చాలా కాలం ఉన్నా, ఢిల్లీలో చదువుకున్నా, ఢిల్లీ యూనివర్సిటీలో జాబ్ చేసిన, ఆడికెళ్ళి మళ్ళా బ్యాంకులో చేసి.
గంగా గంగా గంగ ఏం పేరు?
గంగా శంకర్ ఇంటి పేరు
ఓకే. గంగా శంకర్ అన్న నేను సేవ్ చేసుకుంటా నంబర్. రైట్.
చేసుకోండి.